మాదిగల మహాత్ముడు, మహాజన ఆత్మబంధువు, పీడిత వర్గాల ఈ భారతదేశ దిక్సూచి, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రేపు ఏడవ తేదీన MRPS పుట్టి ముప్పై ఒక్క సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా మరియు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్డ్ తెగలను ఉపవర్గీకరణ చేస్తూ ఆ తెగలకు, ఆ జాతులకు, ఆ కులాలకు విద్య, ఉద్యోగ, సంక్షేమ, ఉపాధి, రాజకీయ రంగాల్లో వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారి వాటా వారికి అన్ని రంగాల్లో అందించాల్సిందేనన్న ధర్మాసనం తీర్పు విజయవంతం చేసుకుంటూ గ్రామాలలో MRPS జెండా గద్దెలు నూతన నిర్మాణంతో పాటు జెండా గద్దెలను అందంగా అలంకరించడంతో పాటు గ్రామాలలో ప్రతి మాదిగ ఇంటి మీద MRPS మాదిగ దండోర జెండా ఎగురవేయాలని కొండల రాజేందర్ కుమార్ మాదిగ పిలుపునిచ్చారు. పాలకుర్తి మండల కేంద్రంలో వివిధ గ్రామాల్లో కొండల రాజేందర్ కుమార్ మాదిగ MRPS అనుబంధ ఎంఎస్పీ పెద్దపల్లి జిల్లా అధికార ప్రతినిధి మరియు పాలకుర్తి మండల ఇన్ఛార్జ్ మండలంలోని గ్రామ కంటీలు వేస్తూ మాదిగల చైతన్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని నిర్వహించిన అనంతరం జూలై ఏడున జాతీయ జెండా పండుగలు ఘనంగా నిర్వహించాలని తెలిపారు.